అనంతపురంలో వాహనాల చోరీలకు పాల్పడుతున్న నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. వారి నుండి పది లక్షల విలువ చేసే వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు పలు ప్రాంతంలో వాహనాల చోరీలకు పాల్పడ్డారని తెలిపారు. వీరిపై పలు ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుల్ని అరెస్టు చేసినట్లు ఎస్పీ ఫకీరప్ప తెలిపారు.
ఆర్డిటికే.
నమస్తే. ముఖ్యంగా సిసిఎస్ డిఎస్పీ గారు చెప్పిన కథనం ప్రకారం ఈ గొల్ల తిప్పేస్వామి మల్లికార్జునపల్లి కళ్యాణదుర్గం రూరల్ మండలం కింద మోటార్ సైకిల్ దొంగ అరెస్ట్ చేయడం జరిగింది. ఇతనికి ఇంతకుముందు కూడా ప్రీవియస్ నేర చరిత్ర ఉంది. ముఖ్యంగా ఎనిమిది మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని పోయింది. ఒక పల్సర్, తర్వాత ఒక సిబి సైన్ రెండు, యూనికార్న్ మూడు, అదేవిధంగా హోండా సైన్ ఒకటి, సుజుకి యాక్సెస్ ఒకటి. అంటే total eight vehicles, total worth rupees సిగరెట్లు బండల్స్ కలిపి పది లక్షల పదిన్నర లక్షల రూపాయలు విలువ చేసే వర్త్ మోటార్ సైకిల్ స్వాధీనం చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. కాబట్టి ఈ సిసి ముఖ్యంగా సిసిఎస్ డిఎస్పీ గారు, సిఐ గారు వైద్ భాష, ఎస్ఐ వెంకటేశ్వర్లు, సిబ్బంది శ్రీధర్పణి, ఫరూక్ వాళ్ళని కూడా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళకి రివార్డ్స్ కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది అందరికి కూడా, ఎవరైతే సిబ్బంది కష్టపడ్డారో వాళ్ళు. అంతేకాకుండా ఈరోజు స్థానిక టూ టౌన్ పిఎస్ పరిధిలో కూడా ఒక అవుట్సోర్సింగ్ జాబ్స్ పేరిట యువతను మోసం చేస్తున్న ఒక ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ మీకు ప్రెస్ నోట్ ద్వారా మీకు మీడియా గ్రూప్లో పెడతాము. ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది, ప్రశాంత్ అండ్ తర్వాత జయప్రకాష్ రెడ్డి అని చెప్పేసి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైతే యువత ఉంటారో వాళ్ళని వాళ్ళ యొక్క బలహీనతలను ఆసరా చేసుకొని అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తాం ప్రభుత్వ శాఖలు అని చెప్పేసి వాళ్ళను నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర రెండు లక్షల ముప్పై వేల రూపాయలు వసూలు చేసినారు. తర్వాత వాళ్ళకు నమ్మించే విధంగా వన్ మంత్ శాలరీ కూడా ట్వంటీ థౌసండ్ వాళ్ళ అకౌంట్లో వేస్తారు. తర్వాత కాలయాపన చేస్తారు. బాధితులు తర్వాత ఆలస్యంగా మోసం తెలుసు జరిగిన మోసం తెలుసుకుని జిల్లా ఎస్పీ గారికి వాళ్ళ బా బాధ చెప్పుకోవడంతో ఎస్పీ గారు స్పందించి వాటిపైన దర్యాప్తు చేయమని ఆదేశించడంతో టూ టౌన్ సిఐ రాఘవన్ గారు వాళ్ళని దర్యాప్తు చేసి వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా దళారులను మాటలు నమ్మి అవుట్సోర్సింగ్ జాబ్స్ ఇస్తామని కానీ ఎవరి మాటలు నమ్మొద్దని దయచేసి ఎవరైనా ప్రభుత్వ అధికారులు ఏదైనా ఆఫర్ లెటర్ ఇస్తే దాని యొక్క జెన్యున్నెస్ వెరిఫై చేసుకొని చేసుకుంటే బాగుంటుందని మా యొక్క సలహా. Thank you. నమస్తే.
సార్, ఇతని పైన ఇంతకు.